దేవుని నామానికి స్తోత్రాలు. మీ అందరికి కూడా వందనాలండి. అందరూ కూడా బాగున్నారు కదా? మరి దేవుని కృపను బట్టి మనం ఈ రోజున బ్రతికి ఉన్నాము. ఆయన యొక్క వాగ్దానం మనం ధ్యానం చేసుకుంటూ ఉన్నాము. అయితే ఈరోజు మనతో దేవుడు ఏ వాగ్దానం మాట్లాడబోతున్నాడు అనేది మనము ప్రార్థన చేసుకొని చూద్దాం. స్తోత్రం, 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 స్తుతి, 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 స్తుతి. పరిశుద్ధుడా యేసయ్య, ఈ సమయంలోనైనా మా ప్రార్థన ఆలకించండి దేవా. గొప్ప దేవుడు నీవే నాయన ప్రభు, నీ వంటి వారి లోకంలో ఎవరు లేరు నాయన. మా స్తుతులు స్తోత్రాలన్నీ కూడా నీవే నీకే తండ్రి చెల్లిస్తూ ఉన్నాం. మా ప్రార్థన ఆలకించండి దేవా. నీ యొక్క వాగ్దానం మాకు కావాలి నాయన. మా జీవితాలకు ఎటువంటి వాగ్దానం అయితే అవసరమో అది మీరే మాకు దయచేయండి. మీరే మాతో మాట్లాడండి ప్రభా. అంటే నీ వాగ్దానాల ద్వారా మా కుటుంబంలో ఆశీర్వాదమును, రక్షణ దయచేస్తున్న విధానం బట్టి నీకే స్తోత్రాలయ్యా. అనేక మంది యొక్క వాక్యాలు చూసే కృపను దయచేయండి తండ్రి. వాళ్ళు కూడా నీలో ఇదే కృపను దయచేయండి, మారు మనసు పొందే కృపను దయచేయండి వేడుకుంటున్నాం. అదే యేసు నామం బట్టి మిక్కిలి వినయంతో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుని యొక్క వాగ్దానం మనం చూస్తే జెకర్యా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము పన్నెండవ వచనం మనం చదువుకుందాం. జెకర్యా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము పన్నెండవ వచనం మనం చూస్తే, బంధకములలో పడి ఉండి నిరీక్షణ గలవారులారా మీ కోటకు మరలా ప్రవేశించుడి, రెండంతలుగా మీకు మేలు చేసేదని నేడు నేను మీకు తెలియజేయుచున్నాను. ఎంత గొప్ప వాగ్దానం చూడండి. బంధకములలో పడి ఉండి నిరీక్షణ గలవారులారా. ఈ లోకంలో మనం చూస్తే ఎన్నో బంధకాల్లో మనం పడిపోతూ ఉంటాం. ఇబ్బందుల్లో, కష్టాల కొలిమిలో మనం పడిపోతూ ఉంటాం, వ్యాధుల్లో పడిపోతూ ఉంటాం, బాధల్లో పడిపోతూ ఉంటాం. అయితే ఇక్కడ ఏమంటాడు దేవుడు, బంధకములలో పడిపోయి ఉన్నా సరే నిరీక్షణ కలిగి ఉన్నవారులారా. ఏము ఏముండాలంటే మనకి ఏదైనా బంధకంలో లేదా బాధలో, కష్టంలో ఉంటే ఏముండాలంటే మనకి నిరీక్షణ అనేది ఉండాలంటండి. నిరీక్షణ అది మనకి ఎంతో అవసరము. దేవుని మీద మనం నిరీక్షించాలి. అంతేగాని డాక్టర్లు ఎందుకు కాదు, మనుషుల ఎందుకు కాదు, రాజకీయ నాయకుల ఎందుకు కాదు, డబ్బు ఎందుకు కాదు మనము నిరీక్షణ ఉంచాల్సింది. దేవుని యందు మాత్రమే మనం నిరీక్షణ అనేది ఉంచాలా. ఎప్పుడు బంధకములలో నువ్వు ప్రవేశించినప్పుడు అటు అటువంటి సమయంలో నువ్వు దేవుని కనుక నువ్వు ఆశ్రయిస్తే కనుక, దేవుని యందు నువ్వు నిరీక్షణ ఉంచితే కనుక దేవుడు మీ కోటలో నీకు మరలా దేవుడి ప్రవేశం అనేది మీకు అనుగ్రహిస్తాడు. ఏదైతే ఆశీర్వాదము ఆ ఏదైతే ఆ బంధకము రాకముందు ఏదైతే ఎలాగైతే ఆశీర్వాదం కలిగి ఉన్నారో అదే స్థితికి మరలా దేవుడు మిమ్మల్ని దయచేస్తాడు.
ఏమంటున్నాడు? రెండంతలుగా మీకు మేలు చేస్తాను. ముందు ఆ బంధకము అంటే ఆ కష్టం రాకముందు ఒక వంతు ఒక వంతు ఆశీర్వాదం అయితే, ఆ కష్టం ఎప్పుడైతే మనం అనుభవించి దేవుని యొక్క మనం నిరీక్షణ ఉంచి ఉంటామో ఆ తర్వాత వచ్చే ఆశీర్వాదం ఎలా ఉంటుందంటే రెండంతలుగా ఉంటుందండి. బైబిల్లో రెండంతలు గల మరి ఆ యొక్క ఆశీర్వాదం పొందుకున్న వాళ్ళలో యోబు మనం చూస్తాం, భక్తుడు. ఆయన ఒక రెండంతల ఆశీర్వాదం పొందుకున్నటువంటి వ్యక్తిగా మనం చూస్తూ ఉంటాం. యోబు గ్రంథం నలభై రెండవ అధ్యాయం పదో వచనం మనం చూస్తే కనుక ఒకసారి తీయండమ్మా. యోబు గ్రంథము నలభై రెండవ అధ్యాయము పద పదో వచనం మనం చూస్తే కనుక, మరియు యోబు తన స్నేహితుల నిమిత్తము ప్రార్థన చేసినప్పుడు యెహోవా అతని క్షేమస్థితిని మరలా అతనికి దయచేసెను. మరియు యోబునకు పూర్వం కలిగిన దానికంటే రెండంతల అధికంగా యెహోవా అతన్ని దయచేశాడు. చూశారు కదా, ఏం చేశాడంటే ఇక్కడ తన స్నేహితుల నిమిత్తం ప్రార్థన చేశాడంట. మనం ఈరోజు ఏం చేయాలి? నిరీక్షణ అయితే ఉంటావు, ఆ నిరీక్షణలో నువ్వు ప్రార్థనలో ఏం చేయాలి? ప్రభువా, ఈ వీళ్ళు నన్ను అవమానపరుస్తూ ఉన్నారు, నా మీద నిందలు వేస్తూ ఉన్నారు, నన్ను కష్టపెడుతూ ఉన్నారు. కాబట్టి అటువంటి సమయంలో నువ్వేం చేయాలి? దేవుడిని నువ్వు మొరపెట్టాలి. ప్రభువా, స్నేహ వాళ్ళ కొరకు ప్రభు వాళ్ళని మార్చయ్యా, వాళ్ళ యొక్క స్థితిలో ఉన్నారయ్యా. యోబు విషయంలో మనం చూస్తే కనుక వాళ్ళ స్నేహితులు ఎంత కఠినంగా ఉంటారంటే, మనం ఒక్కొక్క అధ్యాయం చదువుతూ ఉంటే వాళ్ళ స్నేహితులు చెప్పినటువంటి ఆ యొక్క సారాంశము అంతా కూడా ఉంటూ ఉంటుంది. యోబు నిందిస్తారండి, ఒక రేంజ్లో, ఒక లెవెల్లో యోబు చాలా నిందిస్తారు, అవమానపరుస్తారు. ఇదిగో నువ్వు ఈ తప్పు చేసావు కానీ నీకు ఇట్లా వచ్చింది రోగం, ఈ వ్యాధి నీకు వచ్చింది, దేవుని ఎందుకు తప్పు చేసావు, దేవుని యొక్క ఆజ్ఞలు మీరావు. అయినా నువ్వు ఏం చేస్తున్నాడు యోబు తెలుసుకున్నాడు, వీళ్ళ గురించి ప్రార్థన చేస్తేనే నాకు ఆశీర్వాదం అని దేవుడు ఇస్తాడు, అంతేగాని నేను వాళ్ళని తిడితే నాకు ఆశీర్వాదం రాదు. ఏమంటే మనల్ని ఎవరైనా అన్నారనుకోండి, మనం ఏం చేస్తాం? మరలా తిరిగి అంటూ ఉంటాం, మాటలు అంటూ ఉంటాం. అలా చేస్తే మనకు రెండంతల ఆశీర్వాదం రాదండి. ఏం చేయాలి? వారి గురించి ప్రార్థన చేయాలి. దేవుడు శిలువలో ఉండి కూడా అదే చేశాడు. వీరేం చేస్తున్నారు, వీరు కనుక వీరిని క్షమించు ప్రభువా అని చెప్పి దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు కూడా శిలువలో వేలాడి ఆయన ఇదే చేసి ఉన్నాడు, అందరినీ క్షమించి ఉన్నాడు. నీ పట్ల నీ విధానంలో ఎవరైతే కనుక నీకు పాపం చేస్తూ ఉంటారో, నిన్ను పాపంలోకి లాగుతామని చూస్తూ ఉంటారో వారిని బట్టి నువ్వు ప్రార్థన చెయ్యి. దేవుడు అదే కోరుచూ ఉన్నాడు. బంధకములలో వారి వల్ల నువ్వు బంధకములు అనుభవిస్తూ ఉన్నావా? వారి వల్ల నువ్వు కృంగిపోతూ ఉన్నావా? అయితే నిరీక్షణ ఉంచు, నిరీక్షణ ఉంచు, నిరీక్షణ ఉంచి వాళ్ళు నాశనం అయిపోవాలి అని మనం ప్రార్థన చేయకూడదు. ఎందుకంటే మనం క్రొత్త నిబంధన మనుషులం కాబట్టి, పాత నిబంధన అయితే కనుక చేయి చేయి కత్తికి కత్తి అన్నట్లు ఉంటూ ఉంటుంది కదా, కత్తికి కత్తి మరి ఆ ఫేస్ టు ఫేస్ అంతా కూడా ఉంటూ ఉంటుంది. కానీ క్రొత్త నిబంధన అలా కాదండి. క్షమాపణ, క్షమాపణ. నిన్ను నిన్ను వారిని పొరుగు వారిని కూడా నువ్వు క్షమించాలి.
నీ పట్ల ఎవరైతే పాపం చేస్తారో వారిని కూడా నువ్వు క్షమించాలి. నైటు మీరు పడుకునేటప్పుడు ఎప్పుడైనా సరే దేవుని ప్రార్థన చేస్తున్నప్పుడు మీ పాపాలను ఒప్పుకోండి. అలాగే ఇతరుల పాపాలు కూడా ప్రభువా వారిని కూడా నువ్వు మార్చిన ఆయన ఎలాగైతే స్నేహితుల కొరకు ఆయన ప్రార్థన చేశాడో అలాగే మనం కూడా మనం రాత్రి కూడా ఎప్పుడైతే నిద్రపోతూ ప్రార్థన చేస్తూ ఉంటామో, ప్రభువా ఈరోజు నేను ఏదన్నా మాట్లాడితే నాకు క్షమించయ్యా, అలాగే ఇతరులు నా పట్ల ఏదన్నా మాట్లాడినా సరే వారిని మార్చు, వారిని మారు మనసును దయచేయి. ఇదిగో నా బంధువులు బంధువులు ఇలా చేసి ఉన్నారు, తోడపుట్టిన వాళ్ళు ఇలా చేసి ఉన్నారు, యేసుక్రీస్తు ప్రభు వారిని తోడపుట్టిన వాళ్ళే వదిలేశారు కదా, ఇలా చేసి ఉన్నారు, ప్రభు వాళ్ళని మార్చిన ఆయన అని మనం నిరీక్షణ కలిగింది అంటే ప్రార్థన చేస్తున్నాం. ఆ నిరీక్షణ కలిగి ఉన్నప్పుడు మాత్రమే దేవుడు ఏమంటున్నాడు, రెండంతల ఆశీర్వాదం నేను నీకు ఇస్తూ ఉంటాను, మీ కోటలో మరలా నీకు ప్రవేశించడానికి నేను చూస్తాను. యోబుకి ఆ యొక్క ముందున్నటువంటి ఆస్తి కంటే కూడా రెండంతల ఆశీర్వాదం ఆస్తి దేవుడు అతనికి ఇచ్చినట్లుగా మనం చూస్తున్నాం. మరలా పిల్లల్ని ఇచ్చాడు, మరలా కోటలో ప్రవేశించేలా చేశాడు. అంటే తన యొక్క ఇంటిలో మంచిగా ఎప్పుడు ఎలాగైతే కష్టం రాకముందు ఎలాగైతే కనుక దేవుడు వాళ్ళు ప్రార్థన చేసేవాళ్ళు ఎంత సుఖంగా ఉండేవాళ్ళు, ఆ ఆశీర్వాదం తర్వాత రెండంతలుగా దేవుడు దీవించాడు కదా, అప్పుడు మరలా దేవుడు అతనికి పిల్లలను దయచేశాడు, మరలా అతని యొక్క ఇల్లు అతను కట్టుకునేలా చేశాడు దేవుడు. కాబట్టి ప్రియ దేవుడు, మీ కష్టముల యందు, మీ బంధకములలో సాతాను ఎన్నో బంధకాలు మనం పెడుతుంటాడు, సంఖ్యలతో మనల్ని బంధిస్తూ ఉంటాడు. అయినను సరే మీరేం చేయాలి? నిరీక్షణ ఉంచాలి. కొన్ని కొన్నిసార్లు దేవుడే పరీక్ష పెడుతూ ఉంటాడు, అయినను సరే మీరేం చేయాలి? నిరీక్షణతో ఉండాలి. మనం చూస్తే పేతురు రెండు నావల చేపలు, రెండు బోట్స్, రెండు నావల చేపలు అతనికి దొరికినట్లుగా మనం చూస్తాం. రెండంతల ఆశీర్వాదం అది కూడా. ఏమంటే దేవుడు చెప్పిన చోట పేతురు వల వేశాడు. దాని ముందంతా కూడా ఇతని యొక్క ఇష్ట ఇష్ట ప్రకారంగా వెళ్ళి బంధకముల్లో ఉన్నాడు, అంటే బాధలో ఉన్నాడు. ఎట్లయినా దొరకాలి చేపలు, లేకపోతే మనకి మరి డబ్బు రాదు, కూడు దొరకదు అని చెప్పినటువంటి ఆ యొక్క బాధలో ఉండేసేసి నిరీక్షణ ఏం దేవుని యందు. అప్పుడు దేవుడు ఎవరో తెలియదు అతనికి, నిరీక్షణ లేదు. అప్పుడు ఏం చేశాడు? వల వేస్తున్నాడు, ఒక చేప కూడా దొరకడం లేదు. ఎప్పుడైతే దేవుడు ఆయనకు నావలోకి వచ్చాడో అప్పుడు దేవుని యొక్క మాట చొప్పున ఆ యొక్క బాధలో కూడా దేవుని నిరీక్షణ ఇచ్చి దేవుడు చెప్పిన మాట విని పేతురు మరి వల వేసినప్పుడు అతనికి ఆ యొక్క వల సరిపోలేదంట. అందుకని పక్కన ఉండే వాళ్ళటువంటి ఆ యొక్క నావను కూడా పిలిచాడు, ధోనిని పిలిచేసి ఇదిగో మీరు కూడా రండి నాతో పాటు. అలాగంట రెండు నావలు నిండిపోయేంత చేపలు వాళ్ళు పట్టుకున్నట్లుగా మనం చూస్తున్నాం, పేతురుకు దొరికినట్లుగా మనం చూస్తున్నాం. రెండంతల ఆశీర్వాదం అంటే అదే. ప్రియా దేవులారా, మీరు మనం చూస్తే అన్ని సమయాలు ఒకేలా ఉండవండి, అన్ని సమయాలు కాలాలు ఒకేలా ఉండవు, అంతా ఆయన చేతిలో ఉంటూ ఉంటుంది. ఒకసారి మనం చూస్తున్న రోడ్డు మీద వెళ్తూ ఉంటే అడుక్కునే వాళ్ళు ఉంటూ ఉంటారు, మనకన్నా చాలా పేదవాళ్ళు ఉంటూ ఉంటారు. అంటే జీవితం అనేది ప్రతి ఒక్కరికి కూడా ఒకేలా ఉండదు, ఒక్కొక్కరికి మార్చి మార్చి ఉంటూ ఉంటుంది, డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంటుంది. మనము ఇలా కూర్చుని వాక్యాలు వింటూ ఉన్నాం. కొంతమంది ఈ యొక్క ఫోన్లు కూడా కనీసం లేకుండా ఉంటూ ఉన్నారు. మనం రోజు మూడు పూట్ల ఆహారం తింటూ ఉన్నాం. కొంతమంది ఆహారము ఒక పూట తిని రెండు పూటలు ఆగిపోయేసే వాళ్ళు కూడా ఉంటున్నారు లోకంలో కదా. కాబట్టి ఉన్న దాంట్లో మీరు ఏం చేయాలి? ఆనందపడాలి. ఉన్న దాంట్లో మీకు మీరు ఆనందపడాలి. ముందు ఆ కష్టం రాకముందు ఎలాగైతే మీరు చాలా మంచిగా ఉంటారు, మన అంతా కలిసే వస్తుంది. కానీ తర్వాత ఏమైందంటే ఒక శ్రమ అనేది వస్తుంది, ఒక బంధకం అనేది వస్తుంది. ఆ బంధకంలో మీరు ఎలా ఉండాలి? నిరీక్షణ కలిగి ఉండాలి. అనుకోండి అనుకోండి మీ హృదయంలో మీరు అనుకోండి, ఇదే ఈ సమస్యే నన్ను గొప్ప ఆశీర్వాదమునకు దారితీస్తుంది. ఈ సమస్య యొక్క రిజల్ట్, అవుట్పుట్ ఏదైతే ఉన్నదో అది నాకు గొప్ప ఆశీర్వాదము. ఈ సమస్య తర్వాత నేను గొప్ప ఆశీర్వాదం చూస్తాను అని మీ మనసులో మీరు అనుకోండి. అప్పుడు ఎటువంటి సమస్య వచ్చినా సరే మనం బాధపడము. ఎంత బంధకంలో మనం పడ ఉన్నా సరే మనకి నిరాశ అనేది ఉండదు. దేవుని యందు మాత్రమే మనం నిరీక్షణ ఉంచుతాం. ఆయన ఉన్నాడు, ఆయన చూసుకుంటాడు. ప్రతి ఒక్కడు కూడా ఆయన చూస్తూ ఉన్నాడు, ఆయన చూసుకుంటాడు అని మన హృదయంలో ఎప్పుడైతే మనం అనుకుంటూ ఉంటామో, అలా అనుకున్న తర్వాత ఆ కొంతకాలం ఆ శ్రమ తర్వాత దేవుడు ఏం చేస్తుంటాడు? మరలా నీ నీ కోటలో నీ ప్రవేశం అందిస్తాడు, గొప్పగా చేస్తాడు, నిన్ను రెండంతల ఆశీర్వాదం ఇచ్చి నడిపిస్తాడు నిన్ను అని చెప్పి దేవుడి యొక్క వాగ్దానం ద్వారా సెలవిస్తున్నాడు. దేవుడి యొక్క వాగ్దానం దీవించి ఆశీర్వదించుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రము, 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 స్తుతి, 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 స్తుతి. పరిశుద్ధుడా యేసయ్యా, ఈ సమయంలో తండ్రి మా ప్రార్థన ఆలకించిన ఆయన గొప్ప దేవుడు నీవేనైనా, సర్వాధికారి నువ్వే తండ్రి. ఈ రోజున ప్రభువా నీ యొద్ద నుంచి మేము రెండంతల ఆశీర్వాదం కోరుతూ ఉన్నాం. ఆయన ప్రభు నిరీక్షణ ఉంచమన్నావు. అవును ప్రభువా, మాలో నిరీక్షణ ఉంచే ఆ యొక్క గుణాన్ని దయచేయండి ప్రభు, ఆ యొక్క హ్యాబిట్ని దయచేయండి, అలవాటుని దయచేయండి తండ్రి. మేము తన ఎటువంటి సమస్యలు వచ్చినా సరే నీ యందు మేము ఉండాలి నాయన, నీ యందు మాత్రమే మా గురి ఉంచాలి, నీ యందు మాత్రమే మా నిరీక్షణ ఉంచాలి అని మేము కోరుచూ ఉన్నాం తండ్రి. మాలో మేము విశ్వాసమును పెంచండి, నమ్మకమును పెంచండి ప్రభు. నీ యొక్క వాక్యాల పట్ల వాటి పట్ల శ్రద్ధను మాకు పెంచండి నాయన. నీకు అసలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈరోజు ఎవరైతే వాక్యాలు వింటూ ఉన్నారో వారిని మేము జ్ఞాపకం చేసుకుని దేవుని ఆశీర్వాదం దయచేయండి. వారి కుటుంబానికి కూడా మేము రెండంతల ఆశీర్వాదం దయచేయండి. ఆ యొక్క సమస్యలు తీర్చమని వేడుకుంటున్నాం. మరి యొక్క దినమున నీ యొక్క వాగ్దానం మీద ధ్యానం చేసుకునే మాకు సహాయం చేయమని యేసు నామం బట్టి మిక్కిలి వినయంతో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం మాకు వచ్చును గాక, నీ చిత్తం పరలోకం నెరవేర్చినట్లు భూమి మీద నెరవేరును గాక. మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయండి. మా ఎడల అపరాధం చేసిన వారిని మేము క్షమించిన ప్రకారం మా అపరాధాలు మేము క్షమించి మమ్మల్ని శోధన దుష్టుని తప్పించి రాజ్యము, శక్తి, మహిమ, బలం నిరంతరము నీవై ఉన్నావు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.